ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ఇది స్కోడా ర్యాపిడ్. ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్. ఇది one lakh ninety thousand driven ఉంది. ఇది వచ్చేసి మీకు డీజిల్ ఆటోమేటిక్ వర్షన్ ఇది. ఇది ఇందులో మీకు alloy wheels, company fitted alloy wheels ఉంటాయి. ఫోర్ టైర్స్ వర్కింగ్ కండిషన్ ఉన్నాయి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నది. టాప్ ఎండ్ వెహికల్ ఇది. ఇది ఆటోమేటిక్ మీకు సి సివిటి ఆటోమేటిక్ ఉంటుంది. మీకు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. వెల్ కండిషన్ ఉన్నది. టోటల్ సర్టిఫైడ్ కార్ ఇది. ప్రైస్ వచ్చేసి seven lakhs ninety thousand quote చేస్తున్నారు. ఫైనల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్స్ వరకు వస్తుంది. ఇది వోక్స్ వ్యాగన్ పోలో. ఇది తక్కువ ప్రైస్లో మీకు లెవెన్ మోడల్, తక్కువ ప్రైస్లో ఫుల్ టాప్ వెహికల్ ఇది. ఇది ఐలాండ్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. ఇది two thousand eleven model petrol vehicle, eighty nine thousand driven, four lakhs twenty five thousand customer price ఉన్నది. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తుంది. ఇది మీకు అలా ఇది మీకు టోటల్ టాప్ ఎండ్ ఇది. కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Customer extra fitting touch screen చేయించుకున్నాడు. పవర్ స్టీరింగ్ ఉన్నది. మీకు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కెమెరా ఫిట్టింగ్ కూడా ఉన్నది. సెన్సర్స్ ఉన్నాయి. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ ఇది. ఇది మారుతి షిఫ్ట్ షిఫ్ట్ ఇది two thousand eighteen model, Z X I top end top end vehicle ఇది. ఆటోమేటిక్ కార్ ఇది. సెవెంటీ టూ థౌసండ్ తిరిగిందండి. ప్రైస్ వచ్చేసి six lakhs ninety thousand quote చేస్తున్నారు. సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ వరకు వస్తుంది. దీనికి అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఫోర్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఇన్బిల్డ్ మీకు పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది దీంట్లో. ఇది హ్యుందాయ్ శాంట్రో. ఇది two thousand nineteen model, forty two thousand driven, less driven ఇది. ఇది పెట్రోల్ వెహికల్ ఇది. ప్రైస్ వచ్చేసి five lakhs thirty thousand quote చేస్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ వరకు వస్తుంది. ఇది మారుతి వేగనార్ ఇది. ఇది మీకు టూ థౌజండ్ సెవెంటీన్ విఎక్స్ఐ అండి. ఇది ఆటోమేటిక్ వెహికల్. ఇది only fifty one thousand reading, genuine reading ఇది. ఇది వచ్చేసి మీకు automatic transmission, five lakhs thirty five thousand quote చేస్తున్నారు. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ వరకు వస్తుంది.